ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈరోజు శ్రీమద్ భగవద్గీత 15వ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తి యోగంలో చివరి భాగం తెలుసుకుందాం. శ్రీ భగవాన్ ఉవాచ. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుతో ఈ విధంగా చెప్పెను. యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం యతంతో అప్యకృతాత్మానో నైనం పశ్యంత్యచేతసః. అర్జున, ప్రయత్నం సాగించే యోగులు తమలోని పరమాత్మను దర్శిస్తారు. ఆత్మ సంస్కారం లేని అవివేకులు ప్రయత్నించినా ఈ జీవాత్మను తిలకించలేరు. యదాదిత్యగతం తేజో జగద్భాషయతే అఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. సూర్యుడిలో ఉండి జగత్తునంతటినీ ప్రకాశింపజేసే తేజస్సు, చంద్రుడిలో అగ్నిలో ఉండే తేజస్సు నాదే అని తెలుసుకో. గామావిశ్య చ భూతాని ధారయామ్యహమోజసా పుష్ణామి చౌషధీ సర్వాః సోమో భూత్వా రసాత్మకః. అర్జున, నేను భూమిలో ప్రవేశించి నా ప్రభావంతో సర్వభూతాలను ధరిస్తున్నాను. అమృతమయుడైన చంద్రుడిగా సమస్త సస్యాలను పోషిస్తున్నాను. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపానసమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. అర్జున, వైశ్వానరుడు అనే జఠరాగ్ని రూపంతో సకల ప్రాణుల శరీరాలలోనూ ఉండి ప్రాణాపాన వాయువులతో కలిసి నాలుగు రకాల ఆహారాలను జీర్ణం చేస్తున్నాను. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తస్మృతి జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృద్వేద విదేవ చాహం. అర్జున, సర్వ ప్రాణుల హృదయాలలో ఉన్న నా వల్లనే జ్ఞాపకం, జ్ఞానం, మరపు కలుగుతాయి. వేదాలన్నింటి వల్ల తెలుసుకోవలసినటువంటి వాడిని నేనే. వేదాంతులకు కర్తను, వేదాలను ఎరిగిన వాణ్ణి నేనే. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరక్షాక్షర ఏవ చ క్షర సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే. ఈ లోకంలో క్షరుడని అక్షరుడని ఇద్దరు పురుషులు ఉన్నారు. నశించే సమస్త ప్రాణుల సముదాయాన్ని క్షరుడని, మార్పులేని జీవుణ్ణి అక్షరుడని అంటారు. ఉత్తమః పురుషస్త్వన్యః పరమాత్మేతుదాహృతః యో లోకత్రయమావిశ్య బిభర్త్యవ్యయ ఈశ్వరః. ఈ ఉభయుల కంటే ఉత్తముడు నాశనం లేని ఈశ్వరుడిగా మూడు లోకాలలోనూ వ్యాపించి వాటిని పాలిస్తున్న పరమాత్మ. యస్మాత్క్షరమతీతోऽహం అక్షరాదపి చోత్తమః అతోऽస్మి లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమః. అర్జున, నేను క్షరుడిని మించిన వాడిని, అక్షరుడి కంటే ఉత్తముడిని కావడం వల్ల లోకంలోనూ వేదాలలోనూ పురుషోత్తముడిగా ప్రసిద్ధి పొందాను. యో మామేవమసమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్భజతి మాం సర్వభావేన భారత. అర్జున, అజ్ఞానం లేకుండా అలా నన్ను పురుషోత్తముడిగా తెలుసుకునేవాడు సర్వజ్ఞుడై అన్ని విధాలా నన్నే ఆరాధిస్తాడు. ఇతి గుహ్యతమం శాస్త్రమిదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. అర్జున, అతి రహస్యమైన ఈ శాస్త్రాన్ని నీకు చెప్పాను. దీన్ని బాగా తెలుసుకున్నవాడు బుద్ధిమంతుడు, కృతార్థుడు అవుతాడు అన్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఇది శ్రీమద్భగవద్గీతలోని పురుషోత్తమ ప్రాప్తి యోగం అనే 15వ అధ్యాయం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు.